నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన ఫామ్ టూర్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఫామ్లో ఏమేమి కూరగాయలు వేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఇక్కడ వంకాయ చెట్లు అండి, పూతకొచ్చాయి. మీరు చూస్తే ఇక్కడ ఇక్కడ చూడండి పూతకొచ్చాయి. వీటిని మనం లీవ్స్ అనేవి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడే పూత స్టార్ట్ అయింది కాబట్టి లీవ్స్ కట్ చేసుకుంటే మనకి కాయలు కాయడానికి తొందరగా అవకాశం ఉంటుంది, ఎనర్జీ అంత లీవ్స్ తీసుకోకుండా. ఇవన్నీ వంకాయ చెట్లు. ఈ యొక్క మడిలో అయితే వంకాయ చెట్లు అయితే పెట్టుకున్నాను.
ఇక్కడ వచ్చేసి బంతి మొక్కలు వేసుకున్నాను. ఈ బంతి మొక్కలు నేను సీడ్స్ నుంచి వేసుకున్నానండి. సీడ్స్ అవి మనం తోరణాలు కట్టుకుంటాం కదా, ఆ ఫ్లవర్స్ డ్రై అయిపోయాక తీసి కుండీలో వేసుకొని ప్లాంట్స్ వచ్చాక వాటిని కొద్దిగా పెద్దగా అయ్యాక రీప్లాంట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నట్టయితే చుక్క
చుక్కకూర ఆల్రెడీ హార్వెస్ట్ చేసుకున్నాను, కొత్తగా లీవ్స్ కూడా వస్తున్నాయి.
అలాగే నేను వంకాయ చెట్లు ఫస్ట్లో అన్నీ దగ్గర దగ్గర పెట్టుకున్నాను. సో the పెరుగుతున్న కొద్దీ వాటికి స్పేస్ సరిపోవట్లేదని తీసి అక్కడొకటి అలా పెట్టేసుకున్నాను. అవి మంచిగానే ఉన్నాయి, ఇప్పుడు హెల్తీగానే ఉన్నాయి. అలాగే ఇది పాలకూర అండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసి చూపించాను మీకు. అండ్ ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ కొత్త లిప్స్ వస్తాయి అప్పుడు చూపిస్తాను. హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీగా కూడా ఉంది ఇది. తొందరలో హార్వెస్ట్ కూడా చేసుకుంటాను. అంటే డైలీ నాకు ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ తోటకూర మొక్కలండి, ఇన్వాలంటరీగా పెరిగాయి. నేను వీటిని వేసుకోలేదు, సీడ్స్ మేబీ పడి ఉండి మొలిచాయి కావచ్చు. అలా కొన్ని చెట్లు చాలా వరకు బాగానే చెట్లు మొలిచాయి, కొన్ని గంగవల్లి కూరలో, కొన్ని అక్కడ ఇక్కడ అలా. అలాగే ఇక్కడ పక్కకి బంతినారు వేసుకున్నాను. ఈరోజే దాన్ని కూడా నేను సపరేట్గా మొత్తం అన్ని చెట్ల చుట్టుగా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి గంగవల్లి, దీన్ని కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి దాని బెనిఫిట్స్ కూడా మీరు తెలుసుకోండి. వీడియో ఇక్కడ ఐకార్డ్స్లో యాడ్ చేస్తాను. అండ్ మెంతి అండి, మొన్న చూసాను నేను, కావాల్సినంత హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడేమంతగా అవసరం ఉండట్లేదని చెప్పి వదిలేసాను. సీడ్స్ అయితే తయారవుతున్నాయి, సో సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చని అలానే వదిలేసాను. అప్పుడప్పుడు పోపులోకి కావాలంటే కొంచెం యూజ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ పక్కకు వస్తే నేను కొన్ని టమాటా మొక్కల్ని కూడా పెట్టుకున్నాను. ఇవి కొన్ని సీడ్స్ నుంచి వేసుకున్నాను, కొన్ని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కొంచెం నారు తీసుకొచ్చి వేశాను. అలాగే ఇవి సోరా బీర చెట్లు అండి, రెండింటిని నేను సీడ్స్ నుంచే పెంచుకున్నాను. ప్రస్తుతానికైతే ఇవి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యాయి, ఇంకా పిందెలు అనేవి పడట్లేదు, అంటే ఫ్రూటింగ్ ఏం అవ్వట్లేదు బీర చెట్టుకి సోర చెట్టుకి రెండింటికి. సో ఇప్పటికైతే కౌ మాన్యూర్ వేస్తున్నాను, చూద్దాం ముందు ఇంకా రిజల్ట్ ఎలా ఉంటుంది ఏందని. ఇక్కడ కొన్ని సపరేట్ చేసి కొన్ని వంకాయలు, కొన్ని బెండ చెట్లు, అలాగే కొంచెం బంతినారు వేసుకున్నాను.
అలాగే ఇవి వచ్చి గోంగూర చెట్లు అండి. చాలా చిన్నవి, అంటే మన ఒక ఫింగర్ అంత చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చానండి వీటిని. అవి పెట్టేసుకొని వాటిని పైన కొంచెం కొంచెంగా ప్రూనింగ్ చేసుకుంటూ వచ్చాను అవి గ్రోత్ అవుతున్నప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయినాయో. హార్వెస్ట్కి రెడీ ఉన్నాయి ఇవి కూడా. ఇవి కూడా నాకు అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇవి లాస్ట్ వీడియోలో కాంపోస్ట్ చేసుకున్న టబ్స్ అండి, టబ్స్ అండ్ బకెట్స్. సో ఈ టబ్లో నేను మిర్చి ప్లాంట్ పెట్టుకున్నాను, ఇంకా ప్లాంట్స్ కూడా పెట్టుకోవాలి. సాయిల్ యాడ్ చేశాను. దీంట్లో వచ్చేసి ఒక వంకాయ చెట్టు పెట్టుకున్నాను. ఇది వచ్చేసి జామ చెట్టు అండి, ఇన్వాలంటరీగానే పెరిగింది. నేను సీడ్స్ వేయలేదు, ఏమేయలేదు, మేబీ కాంపోస్ట్ నుంచి వచ్చింది కావచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుంది, పెద్దగా అయింది. దాన్ని వర్షాకాలంలో తీసి ఫామ్లో వేస్తాను. అలాగే మొన్న రీసెంట్గా కొన్ని మొక్కలు కొనుక్కొచ్చాను నర్సరీ నుంచి. ఇది వచ్చేసి చాలా లావుగా పూస్తుందండి మళ్ళీ, ఇది ఒక వెరైటీ. ఇవి వచ్చేసి రిక్క మందారం, అంటే ఓన్లీ సింగిల్ ప్లేట్తో చిన్నగా ఉంటుంది మందార పువ్వు. ఇది లోకల్ వెరైటీ మందారం అండి, బేబీ పింక్ కలర్లో. అలాగే పక్కకి నేను డ్రమ్ స్టిక్ ప్లాంట్ అంటే మునక్కాయల ప్లాంట్ వేసుకున్నాను అండి. సీడ్స్ వేసి అవి జర్మినేట్ అయ్యాక తీసి ఇలా పెట్టుకున్నాను. ఇది ఇన్వాలంటరీగా పెరిగిన కాకర చెట్టు అండి. నార్మల్గా ఫెన్సింగ్కి దాన్ని ఎక్కిస్తున్నాను, పిందెలైతే పడ్డాయి. ఇది వచ్చేసి yellow colour hibiscus and yellow colour rose plant. చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. అన్నింటికి నేను కౌ మాన్యూర్ ఇస్తున్నాను ప్రజెంట్ అయితే. అండ్ ఇది కూడా సేమ్ మునక్కాడ చెట్టు, సీడ్స్ నుంచి వేసుకుందే, మళ్ళీ దాన్ని తీసి ఇలా సాయిల్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి చిన్న ఉసిరి చెట్టు, ఇది కూడా కొనుక్కొచ్చి నర్సరీలో వేశాను. ఇవన్నీ చూస్తే బెండ చెట్లు అండి. ఈ విత్తనం మాత్రం చాలా మంచిది. డాడీకి ఎవరో ఇస్తే నేను దాన్ని దీంట్లో వేసాను. అసలు నేను షాక్ అయ్యాను, చెట్లు చాలా చిన్నగా ఉన్నప్పుడే ఇవన్నీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయి. అలాగే ఇది ఫస్ట్ హార్వెస్ట్, నేను బెండకాయలు హార్వెస్ట్ చేసుకోవడం అయితే. ఇవి కొన్ని బెండకాయలు అయితే స్టార్టింగ్లోనే వచ్చాయండి. వాటిని నేను కట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం సీడ్స్ కోసం ఉంచుదాము, ఈ విత్తనం మంచిగా ఉంది అని చెప్పేసి ముదిరిపోయిన బెండకాయలు మాత్రం అలానే చెట్టు పైన వదిలేసాను. అండ్ ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్న బెండకాయలు మాత్రం ఈరోజు ఫస్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్ చేశాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆర్గానిక్గా నేను పండించుకొని వాటిని నేను హార్వెస్ట్ చేసుకొని మన కిచెన్లోకి తీసుకెళ్ళి వాటిని మనం వండుకొని తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంది. అంటే వీక్లీ ఖచ్చితంగా టూ టైమ్స్ ఇక్కడ నేను వేసుకున్న ఆకుకూరలు మాత్రం ఖచ్చితంగా వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటున్నాం. ఇంకా ఈ వర్షాకాలంకి ఇంకా ఎక్కువగా ప్లానింగ్ చేద్దామని అనుకుంటున్నాము. సో కొంచెం రెడ్ సాయిల్ కోసం చూస్తున్నాము, అది వస్తే ఇంకెక్కువగా ప్లానింగ్ చేసి ఇంకా అన్ని రకాల కూరగాయల మొక్కలు మనమే పండించుకుంటాం. ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. మిర్చి కూడా వేసాను, కానీ మిర్చి ఎందుకో ఓన్లీ ఆ కౌ మాన్యూర్ ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఆర్గానిక్గా. అవి ఇంకా రిజల్ట్ అనేది ఏం లేదు, పూత వస్తుంది కానీ రాలిపోతుంది, ఉండట్లేదు. కొంచెం ఒకసారి పుల్లటి మజ్జిగ కూడా ఇవ్వాలి.
అది ఇచ్చి చూద్దాము. అంటే ప్రస్తుతానికి టమాటా కూడా పూతకొచ్చింది, అవి కూడా ఇంకా కాయలేం స్టార్ట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఆల్ అన్ని వెజిటేబుల్స్ అయితే నేను పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి తోటకూర అండి. ఇంతకుముందు చూపించినవన్నీ ఇన్వాలంటరీగా పెరిగాయి. ఈ తోటకూర నేను నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిన్న చిన్న మొలకలుగా ఉన్నప్పుడు తీసుకొచ్చాను. ఆల్రెడీ నేను ఒకసారి హార్వెస్ట్ కూడా చేశాను దీన్ని. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చాలా హైట్గా పెరిగాయి, కానీ ఎక్కడ కూడా ఒక్క ఆకు కూడా ముదిరిపోలేదండి, ఫ్రెష్గా ఉంది. ఫ్లవరింగ్ కొంచెం స్టార్ట్ అయింది. మనం ఇలానే హార్వెస్ట్ చేసుకోకుండా వదిలేస్తే ఇవి సీడ్స్కి రెడీ అయిపోతాయి. లాస్ట్లో ఒక్క చెట్టుని మాత్రం సీడ్స్ కలెక్ట్ చేసుకోవడానికి వదిలేస్తాను అలానే. ఇప్పుడు మాత్రం ఈరోజు తోటకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ తోటకూరకి మనం ఎక్కువగా ఇవ్వాల్సింది ఏంటి అంటే కౌ మాన్యూర్ అండి. కౌ మాన్యూర్ ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఫ్రెష్గా హెల్తీగా ఉంటుంది. నేను ఫామ్లో ఈ మొక్కలన్నీ వేసుకొని హార్డ్లీ ఒక టూ మంత్స్ అవుతుంది అంతే. వీక్లీ టూ టైమ్స్ అయినా ఖచ్చితంగా హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఒక ఆకుకూర కాకపోతే ఒకటైనా నాకు ఇక్కడ హార్వెస్ట్కి రెడీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకవేళ అవకాశం ఉంటే ఇలానే ఆర్గానిక్గా కొన్ని కొన్ని పండించుకొని తింటూ ఉండండి. హెల్త్కి కూడా మంచిది, మీకు కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఈ రోజైతే నేను ఇక్కడ హార్వెస్ట్ చేసుకుంది తోటకూర అండ్ బెండకాయలు, అలాగే పాలకూర, ఇంకా మెంతి, గంగవల్లి, ఈ గోంగూర ఇవన్నీ కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. ముందు వీడియోస్లో అవి కూడా హార్వెస్ట్ చేసుకొని చూద్దాము. Thank you for watching అండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ఫార్మింగ్ స్టార్ట్ చేయండి. నేను ఇంకా ఇంక్రీజ్ చేయడానికి చూస్తున్నాను. ప్రజెంట్ అయితే నా ఓవరాల్ ఫామ్ లుక్ వచ్చేసి ఇదండి. నాకు కూడా ఒక చిన్న మెమరీగా సేవ్ అయిపోయి ఉంటుంది అని చెప్పి షూట్ చేసుకున్నాను. అంటే ప్రజెంట్ ఉంది, ఇంకా స్టార్టింగ్కి ఇప్పటికి ఇంకా డిఫరెంట్ ఉంది, ఇప్పుడు ఉంది, మళ్ళీ ముందు ఫ్యూచర్లో ఉండేది కూడా ఇంకా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి షూట్ చేసుకున్నాను.
మరిన్ని
ఇలాంటి గార్డెనింగ్ రిలేటెడ్ వీడియోస్, అలాగే హార్వెస్టింగ్ వీడియోస్ కోసం, అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్కల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.